ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కాదు, బిగ్ బాస్ సీజన్స్ తెలుగు సీజన్స్లో ఇప్పటి వరకు జరగని కెప్టెన్సీ టాస్క్ అయితే ఒకటి జరిగింది. ఇది ఆల్మోస్ట్ హిందీలో అయితే జరిగింది. కెప్టెన్ ఎవరు అంటే Demon Pavan, Demon Pavan, Demon Pavan అనుకుంటున్నారు, కానీ డెమాన్ పవన్ కాదు friends, Kalyan Padala. Pawan Kalyan Padala captain of the season nine, అంటే last captain of the season nine అన్నమాట. వాళ్ళ మదర్ వచ్చి ఏదైతే కోరుకున్నారో, తను ఎంత గట్టిగా అయితే సంకల్పించుకున్నాడో, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమ్మ మాట ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ గా సంకల్పించుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈవెన్ కప్పు కొట్టాలి అని కూడా వాళ్ళ అమ్మ చెప్పారు కదా, అది కూడా ఉంది. సరే ఓకే, ఇక మనం టాస్క్ లోకి వెళ్ళిపోయినట్టయితే రోడ్ టాస్క్ అన్నమాట. అంటే అదేంటి రోడ్ టాస్క్ ఏంటి, మరి మన మనకు వచ్చిన ప్రోమో వేరేలా ఉంది కదా, ఇది రోడ్ టాస్క్ అంటున్నారు ఏంటి అంటే, రోడ్ టాస్క్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే మ్యాటర్, ఇక్కడ ఆల్మోస్ట్ ఆరుగురు కంటెండర్స్ ఉన్నారు కదా. అంటే అంటే ఎవరెవరు, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే డెమాన్ పవన్ కానీ, సంజన కానీ, దివ్య, ఆ వీళ్ళందరూ ఉన్నారు. సరే, తనుజ, భరణి అండ్ సుమన్ శెట్టి వీళ్ళేమో నాన్ ప్లేయర్స్ అనమాట, అంటే కెప్టెన్సీ కంటెండర్స్ కాని వాళ్ళు. సో ఈ క్రమంలో ఫస్ట్ సంజన, తర్వాత ఇమాన్యుయల్, తర్వాత వచ్చేసరికి ఆ దివ్య, ఆ తర్వాత రితు, ఆ నలుగురు కూడా ఎలిమినేట్ అయిపోవడం అయితే జరిగిందనమాట. సో ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఎవరు మిగిలారా అంటే, ఇక ఇప్పుడు ఏమైంది, ఫస్ట్ ఇక్కడ భరణి గారు, తనూజ అండ్ సుమన్ శెట్టి వీళ్ళు ముగ్గురే ఉన్నారు. దాని తర్వాత ప్రోమోలో చూపించిన టాస్క్ లో ఏమైందంటే, ఎవరెవరైతే ఎలిమినేట్ అవుతూ వస్తున్నారో వాళ్ళు కూడా సపోర్ట్ చేసే టాస్క్ అయితే నడిచిందనమాట. అయితే ఇది కేవలం రౌండ్ వన్, అంటే ఆరుగురు కంటెస్టెంట్స్ లో నలుగురు ఎలిమినేట్ అయిపోయి చివర్లో ఇద్దరు మాత్రమే మిగులుతారు. ఆ ఇద్దరు ఎవరు అంటే Demon Pavan and Kalyan Padala. Okay, అంటే సోల్జర్ కళ్యాణ్ అనమాట. సో వీళ్ళిద్దరు మిగులుతారు. సో వీళ్ళిద్దరిలో ఇంకొక టాస్క్ ఏం పెట్టాడు బిగ్ బాస్ అంటే, ఇమ్మీడియట్ గా అయితే టాస్క్ పెట్టలేదు ఫ్రెండ్స్. తర్వాత ఇంకొక టాస్క్ పెట్టాడు. అదేంటంటే రోడ్డు వేసే టాస్క్ అనమాట. అంటే రోడ్డు వేసే టాస్క్ ఏంటంటే, అక్కడ ఇసుక, కంకర, తారు ఇట్లాంటి కొన్ని మామూలుగా అక్కడ వేసే సెటప్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ సెటప్ సూపర్ సెటప్ అనమాట. ఇప్పటి వరకు Bigg Boss seasons Telugu seasons లో అట్లీస్ట్ ఆ టాస్క్ అయితే నడవలేదు. చాలా ఇంట్రెస్టింగ్ టాస్క్, నిజం చెప్పాలంటే ఒక రేంజ్ ఎలివేషన్ ఇచ్చే టాస్క్ అనమాట. ఆ టాస్క్ లో మాక్సిమం నెంబర్ ఆఫ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా కళ్యాణ్ కి సపోర్ట్ చేశారనమాట. అంటే ఎవరెవరు సపోర్ట్ చేశారని మనం చూస్తే, తనుజ కళ్యాణ్ కి సపోర్ట్ చేసింది, అలాగే భరణి కళ్యాణ్ కి సపోర్ట్ చేశాడు, ఇమాన్యుల్ కళ్యాణ్ కి సపోర్ట్ చేశాడు, అలాగే ఇంకా సంజన కూడా కళ్యాణ్ కి సపోర్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే రితు వల్ల డెమాన్ కి అయితే సపోర్ట్ చేయలేదన్నమాట. సుమన్ శెట్టి కూడా కళ్యాణ్ కి సపోర్ట్ చేశాడు. ఇలాగా రకరకాల మంది, ఎక్కువ మంది ఎక్కువ శాతం అంటే డెమాన్ కి ఎవరు సపోర్ట్ చేశారన్నది కనుక చూస్తే, రితుతో పాటుగా ఇంకా ఇంకొక ఇద్దరు ఇంకొక ఇద్దరు ఎవరో సపోర్ట్ చేశారంట. So maximum number of votes Kalyan పడాలకే వచ్చాయి. ఎందుకంటే కళ్యాణ్ పడాల ఏం చేశాడంటే, మా మదర్ కి చాలా రిక్వెస్టింగ్ గా ఉంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. Plus Demon already two weeks తను కెప్టెన్ గా అయ్యాడు కాబట్టి టూ వీక్స్ గొప్ప వన్ వీక్ గొప్ప అంటే ప్రతి ఒక్కరు వన్ వీక్ అనుకుంటారు. ప్లస్ వాళ్ళ మదర్ రావటము, ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ టైంలో కళ్యాణ్ ఐదు నిమిషాలు అంత నాలుగు నిమిషాలు ఇచ్చి నిమిషము ఎంత ఇచ్చాడు అంటే యాక్చువల్లీ ఫైవ్ మినిట్స్ ఇచ్చేస్తాను అన్నాడు, కానీ సంజన మాత్రం జస్ట్ వన్ మినిట్ తీసుకుంది కాబట్టి కళ్యాణ్కి పే బ్యాక్ టైం అన్నట్టుగా సంజన కూడా సపోర్ట్ చేసింది అనమాట కళ్యాణ్కి. తనూజ కూడా తనూజ ఒక్కటి మాత్రం తనూజ కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేసింది. ఎందుకంటే ఆ టాస్క్లో సారీ తనూజ డెమాన్కి సపోర్ట్ చేసింది. తనూజ అండ్ రితు ఇద్దరు కూడా డెమాన్కి సపోర్ట్ చేశారు. అండ్ ఇమాన్యుల్ కి డెమాన్ గొడవైంది కాబట్టి ఇమాన్యుల్, సంజన, ఆఖరికి దివ్య, ఇంకా భరణి గారు, సుమన్ శెట్టి వీళ్ళందరూ కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేయడంతో మాక్సిమం నంబర్ ఆఫ్ ఓట్స్ కళ్యాణ్కి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో కళ్యాణ్ అయితే ఈ twelfth week captain twelve week twelfth week అంటే థర్టీన్త్ వీక్ కూడా తనే కెప్టెన్ అనమాట. అంటే దాదాపుగా ఇంక తను ఫినాలేకి వెళ్ళిపోయినట్టే, ఆ ఫోర్టీన్త్ వీక్ వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఫోర్టీన్త్ వీక్ తను నామినేషన్స్ లో ఉన్నా కూడా తను ఖచ్చితంగా సేవ్ అయిపోతాడు కాబట్టి ఇక్కడ అసలు రోడ్డు వేయడం అనేది చాలా ఈజీగా జరిగిపోయిందని చెప్పొచ్చు. రోడ్డు ఫినాలేకి రోడ్డు అనే చెప్పుకోవచ్చు ఇది. అయితే ఇంకా డెమాన్ పవన్ కి మాత్రం మళ్ళీ గేమ్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ వీక్ తను నామినేషన్స్ లో కొద్దిగా టఫ్ గానే ఉన్నాడు. ఎందుకంటే సంజన, డెమాన్ పవన్, ఆ సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు కూడా నువ్వా నేనా అన్నట్టుగానే ఉన్నారు. ఎందుకంటే దివ్య ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయే కంటెస్టెంట్. అంటే ఇక్కడ మీరు అనుకోవచ్చు దివ్య ఎలిమినేట్ అయిపోతుంది కదా మళ్ళీ ప్రాబ్లం ఏంటి, డెమాన్ సేవ్ అయిపోతుందంటే కదా. కాదు, ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం కథ వేరే ఉంటుంది అనమాట. డెమాన్ చాలా డేంజర్ జోన్ లో ఉన్నాడు, ఎందుకంటే రితు వల్ల రితు వల్ల డెమాన్ స్లోగా ఉన్నాడు అనమాట. అయితే ఇక కళ్యాణ్ కెప్టెన్ అవ్వడంతో లెక్కలు మారిపోతాయా అంటే ఎస్, లెక్కలు ఖచ్చితంగా మారుతాయి ఫ్రెండ్స్. ఎందుకో చెప్తాను వినండి. ఇప్పుడు grand finale, ticket to finale గనక డెమాన్ పవన్ కొట్టకపోతే టాప్ ఫైవ్కి వెళ్ళడానికి తనకి చాలా అడ్డంకులు ఉంటాయి. ఎందుకో చెప్తా వినండి. ఒక టా ఇప్పుడు ఆల్రెడీ కళ్యాణ్, మళ్ళా తనూజ, ఇమాన్యుల్ వీళ్ళు ముగ్గురు కూడా టాప్ ఫైవ్ లో ఫిక్స్, వాళ్ళని తీసేది లేదు. ఇక రెండు స్థానాల కోసం ఆల్మోస్ట్ నలుగురు ఫైట్ చేసుకుంటున్నారు. అది ఎవరంటే డెమాన్ పవన్, సంజన, భరణి, రితు. ఓకే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే డెమాన్ పవన్ కనుక టాప్ ఫైవ్ లోకి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా అది నాకైతే అది జస్టిస్ జస్టిఫైడ్ అని అనిపించింది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్కి సంబంధించి బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే తను ఫైట్ చేస్తున్న తీరు కానీ, ఇప్పుడు రితు ఉందనుకోండి, రితు ఆల్రెడీ సెటిల్డ్ సెలబ్రిటీ. ఇప్పుడు తను టాప్ ఫైవ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా తనకి ఏం ప్రాబ్లం లేదు. పోనీ అలా వద్దు, పర్సనల్గా వద్దు, మనం గేమ్ పరంగా చూద్దామంటే డెమాన్ పవన్ నిజాయితీకి మారిపోయారు. ఓకే, ఎప్పుడైనా సరే రితు అన్యాయంగా గెల్ గెలుద్దాం అనుకుంది కానీ డెమాన్ పవన్ ఎప్పుడూ అన్యాయంగా గెలవాలని అయితే అనుకోలేదన్నమాట. సో నన్ను అడిగితే డెమాన్ పవన్ టాప్ ఫైవ్ లో ఖచ్చితంగా చోటు సంపాదించుకోవాలి. ఇక సంజనానా భరణినా అనే విషయం పూర్తిగా జనాల చేతుల మీదకే వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇమాన్యుయల్ ఓట్స్ అయితే మరి సంజనాకు పడతాయా, తనుజ ఓట్స్ భరణికి పడతాయా అంటే ఏమో చెప్పలేం. వీళ్ళిద్దరిది చాలా చాలా టఫ్ కాంపిటీషన్ ఫ్రెండ్స్. ఎందుకంటే రితు కన్నా కూడా భరణి గారు సంజన మోర్ ఎలిజిబుల్, మోర్ ఇదనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరు పాపం చాలా కష్టపడారు. నన్ను అడిగితే టాప్ సిక్స్ చేసేసి ఇవి ఈ సీజన్ నైన్, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు కాబట్టి సీజన్ నైన్ ని టాప్ సిక్స్ చేసి, ఎందుకంటే సీజన్ సెవెన్ కూడా టాప్ సిక్సే వెళ్ళారు కదా, అర్జున్ అంబటి వెళ్ళాడు కదా. సో నేనేమంటున్నానంటే టాప్ సిక్స్ చేసి సంజన భరణి గారికి కూడా అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే తనుజాకి ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ గా ఉన్నదైతే భరణి గారని చెప్పుకోవాలి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు మీ మీ టాప్ టెన్ ఫైవ్ ఎవరు, మీ టాప్ ఫైవ్ ఎవరు అనేది కూడా చెప్పండి. అయితే నా టాప్ ఫైవ్ ఎవరో కూడా చెప్తాను వినండి. నా టాప్ ఫైవ్ అంటే టాప్ ఫైవ్ కాదు, టాప్ సిక్స్. ఎలా అంటే సంజన, డెమాన్, భరణి, ఇమాన్యుయల్, తనుజ, అలాగే కళ్యాణ్. ఈ టాప్ సిక్స్ కనుక ఫినాలే వీక్ లో ఉంటే నాకైతే చాలా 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 హ్యాపీ అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే జస్టిఫైడ్ అనిపిస్తుంది. అసలు టాప్ ఫైవ్ కి కానీ టాప్ సిక్స్ కి కానీ ఫినాలే వీక్ కానీ అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా రితునే అని నేను అనుకో చెప్పగలను ఫ్రెండ్స్. ఎందుకనంటే రితు అస్సలు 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 తన గేమ్ మీద కాకుండా అన్ని నిజాయితీ లేని పనులే చేస్తూ వచ్చింది. సుమన్ శెట్టి గారు అయితే అసలు లిస్ట్లో నుంచి తీసేసేయండి, ఎందుకంటే ఆయన నేను అసలు ఇప్పటి వరకు రావడమే గొప్ప విషయం. నన్ను అడిగితే సుమన్ శెట్టి గారి కన్నా దివ్య బెటర్, ఖచ్చితంగా చెప్తున్నా, సుమన్ శెట్టి గారి కన్నా దివ్య బెటర్. ఎందుకంటే సుమన్ శెట్టి గారిని టాప్ స్టార్ మా వాళ్ళు కానీ బిగ్ బాస్ యాజమాన్యం కానీ లేపు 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 వదులుతున్నారు. దానికన్నా భరణి గారు కానీ సంజన కానీ లేకపోతే డెమోన్ కానీ వీళ్ళ ముగ్గురు కూడా టాప్ ఫైవ్కి వెళ్ళడానికి అంటే ఫినాలే వీక్కి వెళ్ళడానికి అర్హత సాధించారని చెప్పొచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మీరు నాకు అప్డేట్స్ నేను తొందరగా ఇవ్వగలను మీకు, అందుకే చెప్తున్నాను అనమాట.